నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రికల్ వాహనాల దిగుమతులు పెరుగుతూ ఉన్నాయి, ఎగుమతులు పెరుగుతూ ఉన్నాయి. అలాగే కువైట్ మరియు Gulf దేశాలలో కూడా వీటి యొక్క దిగుమతులు భారీగా పెరిగాయి. ప్రత్యేకంగా కువైట్లో ఎలక్ట్రికల్ కార్ల దిగుమతులు పెరుగుతూ ఉన్నాయని చెప్పి గత ఏడాది 174% పెరిగినట్లు అధికారులు తెలిపారు. కువైట్లో 2023వ సంవత్సరంలో 6.9 మిలియన్ల దినార్ల విలువైన 417 వాహనాలను దిగుమతి చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. 9.7 మిలియన్ల దినార్ల విలువైన 832 ఎలక్ట్రికల్ వాహనాలు 5 సంవత్సరాలలో దిగుమతి అయ్యాయి. మార్కెట్లో దీన్ని వ్యాప్తి చేసే ప్రయత్నాలు అడ్డంకులను ఎదుర్కొంటూ ఉన్నాయని చెప్పి, ముఖ్యంగా తక్కువ ఇంధన ధర ఉండడంతో అయితే, అలాగే పర్యావరణ మరియు ఆర్థిక ప్రయోజనాలపైన ప్రజలకు అవగాహన పెంపొందించడం పైన భవిష్యత్తులో దాని యొక్క డిమాండ్ను పెంచుతూ ఉందని చెప్పి, ప్రస్తుతం కువైట్లో పర్యావరణ పరంగా మనం చూసుకుంటే కాలుష్యం రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ లో కూడా కువైట్ ప్రపంచవ్యాప్తంగా 5, 6వ స్థానంలో నిలుస్తూ ఉంది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే ఈ యొక్క వాహనాలను ప్రోత్సహించి ప్రజల్లో అవగాహన కల్పించాలని చెప్పి పలువురు కోరుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వాహనాలకు డిమాండ్ పెరిగితే గాని ప్రపంచవ్యాప్తంగా చమురుకు డిమాండ్ తగ్గి కువైట్ దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి కువైట్ దేశం ఇప్పటి నుంచే చమురుయేతర ఆదాయాలను అన్వేషించాలని చెప్పి పలువురు ఆర్థికవేత్తలు కువైట్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.